ఏమైందా నాకు అట్లా ఉరుకుతున్నావు?
ఏం కాలే ఆగురా, నేను మళ్ళీ ఆగురా. అమ్మో అయ్యో అయ్యో కోడి లేదు. రాత్రి 7 తాగాడు అంటే గిట్ల ఉంటుంది మళ్ళా. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి? గట్టు పోయి దేవులాడతా. లక్ష్మి, ఓ లక్ష్మి, ఎటు పోయినావే? ఎటు పోతువే లక్ష్మి? ఏ చెట్లలో అనుకున్నావే? వద్దు నాకు. లక్ష్మి ఎటు పోతువే? ఓ లక్ష్మి ఎటు పోయినావే?
అరే వాళ్ళు వస్తున్నారు, అరే ఇలా ఇజ్జత్ పోతుంది. అరే గిప్పుడే పోతుంది ఎవరు వస్తురా? అరే గిప్పుడే పోతుంది ఎవరు వస్తురా? అరే నువ్వే తిట్టు రారా.
లక్ష్మి, ఓ లక్ష్మి,
ఏమైందా నాకు ఇట్లా వచ్చినావు?
ఏ ఇటు మా లక్ష్మి ఏమన్నా వచ్చిందేమో అని వచ్చిండ్రా, మీకేమన్నా కనబడ్డదా?
లక్ష్మ లక్ష్మ ఎవరన్నా?
లక్ష్మి అంటే మా కోడిరా, పొద్దున్న నుండి కనబడతలేదు, ఎటు పోయిందో ఏమో.
లక్ష్యం లేదు ఏం లేదు, నా కోచింగ్ కూడా పెంచి పోం పారా.
ఇక అడిగినా తప్పే ఉంది కదరా పోరగాళ్ళను, మాట్లాడిచ్చే వశమైతలేదు. ఓ లక్ష్మి, నీ వల్ల అందరి దగ్గర చులకనవుతున్నానే, నువ్వు దొరకనే దొరుకు. ఏ చెట్లలో ఉన్నావు కూర వండుకొని తినకపోతే అడుగు. ఏడునోవే ఓ లక్ష్మి, ఎటు పోయి పాడైంది? అరే మా లక్ష్మి ఏమన్నా కనబడ్డారు నీకు?
ఏ కనవాలే అన్న,
అరే మా కోడి పొద్దున్న నుండి కనబడతలేదు, ఒక్కనికి అయితలేదు, జర దేవులాడదాం పారా.
అన్న.
దా.
అవురా వారి, మీ దొరికి వచ్చినారా?
ఓరా మాకేముందని ఓపిమంటున్నావురా?
ఏమైందిరా గట్లా అంటున్నావు?
మరేంద్రా నీళ్ళు లేక ఓరంత ఎండిపోయింది.
అరే అవునా, నాకు తెలియకపాయే. అరే గాలేంద్రా గట్ల తిరుగుతుర్రు?
లక్ష్మి ఎటు పోతువే, కనబడతలేవు.
రే మన దగ్గర పోదాం పారా. ఓరి వారి ఎటు పోతుర్రా ఇటు రే? ఏమైందిరా గట్ల తిరుగుతుర్రు పిచ్చి కుక్కలు లెక్క? ఏమైందిరా గట్ల తిరుగుతుర్రు పిచ్చి కుక్కలు లెక్క?
మళ్ళీ లక్ష్మి కనబడతలేదురా, ఏం చేయాలో అర్థమైతలేదు.
లక్ష్మి అంటే వాళ్ళరా, మీ ఇంట్లో అట్లాంటి వాళ్ళు ఎవ్వరు లేరుగా.
లక్ష్మి అంటే మా కోడిరా.
కోడా గదేటి పోతుందిరా, చీకటైతే అదే వస్తుంది.
అరే రాత్రి నేను లేనురా, పొద్దున వచ్చి చూసే వరకు కోడి లేదు మామ. ఏం చేయాలో అర్థమవుతలేదు, భయం అవుతుందిరా.
అరే ఆడ ఏడుస్తుండు, వెతుకుదాంపా.
సరేపా వెళ్దాం, వెతుకుదాంపా. అరే దాని పేరు లక్ష్మి అన్నావు కదా?
అవునరా.
ఓ లక్ష్మి, ఏడున్నావే? జర దొరకరాదే. ఏ కోళ్ళతో ఆడుతున్నావే?
ఓ లచ్చావా, జర కనవాడు రాదే, నీకోసం అఖిల్ గాడు ఏడుస్తుండు.
నిన్ను బంగారంలో చూసుకుంటే కదనే, ఎటు పోతువే? నీకోసం ఇంటికాడ చికెన్ మటన్ వండి పెట్టినా, తినిపోదు రాయాచరా, తినిపోదు రాయాచరా. లక్ష్మి, ఓ లక్ష్మి.
అరే గిల్ల ఎత్తురు, నేను గిల్ల చూస్తా.
అరే ఈడేంద్రా మనుషులు తినేది కోళ్ళ పెడతా అంటుడు, అంత రివర్స్ ఉండేమ్రా.
ఈడెప్పుడన్నా మన కొండి పెట్టిండారా? ఈయనకి ఇట్లనే కావాలి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అరే గట్టు పోయి దేవులాడదాం దర్రా. అరే ఇట్లా మంచిగా వచ్చిన టైంకి గట్టు దేవులాడదాం.
గడి పోదాం పారా. ఏ అఖిలు, ఈ కోడ అదేనా?
అరే గట్లే ఉంటుంది కానీ అది కాదురా. అరే గట్లే ఉంటుంది కానీ అది కాదురా.
అది కాదని నీకెట్లా తెలుసురా?
అది నన్ను చూసిందంటే గాల్లో పరిగెత్తుకుంటూ ఉరికొస్తుందిరా, గాల్లో పరిగెత్తుకుంటూ ఉరికొస్తుందిరా. నేను అంటే అంత పిచ్చి దానికి. లక్ష్మి ఎటు పోతువే?
అరే అది కాకుండా ఇంకో దగ్గర చూద్దాం పర్రా.
అరే ఆడు వదిలిపెట్టేటట్టు లేరురా, ఏం చేద్దాం?
ఆకలి అవుతుందని చెప్పి నేను వెళ్ళిపోతా, తర్వాత నువ్వు కూడా మెల్లగా జారుకో అంతే, సరేనా?
సరే.
లక్ష్మి, ఓ లక్ష్మి, ఏడుంటివే?
అరే అరే ఆకలి అవుతుందిరా, నేను పొద్దుగాల నుంచి తినలేదు, పోయి తింటా నేను.
సరే పోరా నువ్వు, దర్రా మనం వెతుకుదాం దర్రా. లక్ష్మి, ఓ లక్ష్మి,
అరే ఈడు తప్పించుకోండు, ఎట్లా పెట్టి నేను గిట్లా తప్పించుకోవాలి.
ఎరా ఏం చేస్తున్నావు? ఏమన్నా చేస్తున్నావా ఖాళీయా?
గట్టు పోయి దేవులారా.
అయిపోయి అయిపోయి.
నీ బొందరా, నీ బొంద.
అరే నీ లచ్చింది దొరకదు, ఏం దొరకదు, నేను పోతున్నా.
అరే వాడు గట్లని పోతుండేంద్రా, నేను ఎంతగానో ప్రేమగా చూసుకున్నారా దాన్ని, గట్ల అంటుండేంద్రా. దా చూద్దాం దర్రా జర మీరన్నారా.
ఏమైందిరా ఇంతసేపు పోయినావు?
వాడు వదిలేటట్టు లేరా, నాకు భయం అవుతుంది రా, నాకు భయం అవుతుంది.
నాకు ఏడుపు వస్తుందిరా.
భయమా? ఏం భయం రా? కానీ వాని కోడంటే కోడేరా, మస్తు పెంచిండు దాన్ని. ఆ కోడి చికెన్ మటన్ తింటే మనం దాన్ని తిన్నాం రా.
వానికి తెలిసే గుండె సస్తారా, నాకు భయం అవుతుంది. వానికి తెలిసే గుండె సస్తారా, నాకు భయం అవుతుంది.
వాడు కోడిని బందోబస్తు పెంచిండు, దానికి ఇంకో పేరు పెట్టిండు, లక్ష్మి అట లక్ష్మి, లక్ష్మి అట లక్ష్మి.
ఎందుకురా నాకు వద్దంటే తినిపించినావు, ఇప్పుడు నాకు భయం కాబట్టి.
అరే ఈ విషయం నీకు నాకు మాత్రమే తెలుసురా, ఎందుకురా నువ్వు అంత భయపడుతున్నావు? నడువు పోదాం.
ఏందిరా గిట్లొచ్చిర్రు?
అన్నా నీ కోడి ఎవరో ఎత్తుకురా తెలుసానా? అన్నా నీ కోడి ఎవరో ఎత్తుకురా తెలుసానా?
ఏంది నా కూడా ఎత్తుకోయిరా? ఎవరు ఎత్తుకోయిరా? వాళ్ళ పేరు చెప్పు నాకు ఒకసారి.
సీదరన్నా షింటన్నా, సీదరన్నా షింటన్నా.
రే కోడి దొరికింది ఇవాళ, కోసుకొని తినడే, కోసుకొని తినడే.
ఏందిరా వాళ్ళు నాతోనే తిరిగి నా ఎంబడి తిరుక్కుంటేనే నా కొన్ని ఎత్తుకోయిరా? అరే వాళ్ళ
పప్ప.